దాచేపల్లి పట్టణంలోని పన్నెండవ వార్డులో జగనన్న ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో gurajala నియోజకవర్గం శాసనసభ సభ్యులు కాసు మహేష్ రెడ్డి పాల్గొని ఇల్లు లేని పేదలకు పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పన్నెండవ వార్డులో గతంలో కొంతమందికి పట్టాలు ఇచ్చామని, ఇప్పుడు సుమారు అరవై మందికి పట్టాలు ఇచ్చామని అన్నారు. స్థలం ఇవ్వటమే కాకుండా స్థలాన్ని బాగు చేసేందుకు పదిహేను లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి రెండు నెలల్లో పూర్తిగా శుద్ధి చేసి రోడ్లు వేయడం జరుగుతుందన్నారు. అంతేకాకుండా పట్టాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయలు వచ్చేలా చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కరుణకుమార్, మున్సిపల్ చైర్మన్ కొప్పుల సాంబయ్య, పన్నెండవ వార్డు కౌన్సిలర్ దేవళ్ల లక్ష్మీప్రసన్న, పార్టీ పట్టణ అధ్యక్షుడు టమాటా సుభాని, నాయకులు రఘు, మునగా పున్నారావు, బుర్రి విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నరసమ్మ, బత్తుల రమేష్, బత్తుల రమేష్, మక్కల వీర్రాజు, మక్కల వీర్రాజు, బండారు పద్మావతి,
గీత,
షేక్ గీత, షేక్ గీత, వల్లెపు లక్ష్మి, వల్లెపు లక్ష్మి,
లక్ష్మి, వల్లెపు లక్ష్మి,
దేవ సాయి దుర్గా, సాయి దుర్గా,
పర్లేదు ఈసారి
రమణమ్మ, భూదేవి,
సెంటు
భూదేవి.
ఏమ్మా సెంటు లక్ష ఉంది, ఇప్పుడు ఎంత ఇస్తున్నావు? సెంటున్నర. రేపు రోడ్లేసి మనం మట్టి తోలిన తర్వాత రెండు మూడు లక్షలు అయింది. అమ్ముకోమాకండి దయచేసి, అదొకటే. మళ్ళీ మీకు మళ్ళీ మీకు రేపు ఎండాకాలంలో ఇది తీసుకున్నాక ఒక్కొక్కరికి రెండు లక్షలు ఇస్తారు. ఎవరు కూడా అమ్మమాకండి, ఇంక భూమి లేదు అక్కడ ఇవ్వడానికి. శివపార్వతి పద. అంజనాపురం ఏదైతే పన్నెండో వార్డులో ఒక హ్యామ్లెట్ లాగా ఉందో కాలనీ అంతా కూడా వడేరాజులు కార్మికులు ఉన్న కాలనీ అంజనాపురం. ఇక్కడ సొంత ఇల్లు లేని వాళ్ళకి ఇప్పటికే చాలామందికి పట్టాలు ఇచ్చాం. కానీ ఇంకా సుమారు యాభై అరవై మంది ఈ కాలనీలో మిగిలిపోతే కాలనీకి ఆనుకున్న స్థలాన్ని ఎంఆర్ఓ గారు, చైర్మన్ గారు, కౌన్సిలర్ గారు అందరూ కలిసి అక్కడ అన్వేషించి ఓ స్థలాన్ని చూసి దానికి ఈరోజు పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. పట్టాలు ఇవ్వటమే కాదు, ఆ స్థా ఆ స్థలంలో కొన్ని గుంతలున్నాయి, దాన్ని బాగు చేయాలని కూడా కౌన్సిలర్ గారి దృష్టికి తీసుకొచ్చారు. తక్షణమే బహుశా ఒక నెలలోనే పది లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయలు ఇప్పుడు ఇచ్చిన ఈ అరవై మందికి స్థలాలు బాగు చేయడానికి శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఎండాకాలంలో అవన్నీ కూడా సదును చేసి రోడ్లు వేసి ప్లాట్లు వేయగలిగితే వీళ్ళకి ఈరోజు ఏదైతే సెంట్ అక్కడ లక్ష లక్షన్నర ఉందో రేపు రెండు మూడు లక్షలు అవుతుంది. అంతేకాకుండా ఈ పట్టాలు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మే మాసంలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎలాగైతే ఇప్పుడు దాచేపల్లి పట్టణంలో ఒక్కొక్కళ్ళకి రెండు లక్షల రూపాయలు ఇచ్చారో ఇల్లు కట్టుకోవడానికి, ఆ పథకం కూడా వీళ్ళకి శాంక్షన్ చేస్తే పర్మనెంట్గా శాశ్వతంగా పట్టా ఇళ్ళు కూడా వీళ్ళకు శాంక్షన్ అవుతాయి. బహుశా ఎండాకాలం తర్వాత ఇల్లు కూడా నిర్మించుకోవచ్చు. ఒక సంవత్సరంలోనే వీళ్ళకి దాదాపు నాలుగైదు లక్షల రూపాయలు ఖరీదు చేసే సొంత ఇల్లు వీళ్ళకి మరి సమకూర్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం ప్రయత్నిస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.